హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం fifth class maths new text book గణితంతో గమ్మత్తు అనే టెక్స్ట్ బుక్ అనేది ఉంది కదా, అందులో గుర్తుకు తెచ్చుకుందాం. ఫస్ట్ లెసన్లో అభ్యాసం సెకండ్ సెకండ్ అభ్యాసాన్ని మనం చూస్తున్నాం. అందులో ఫస్ట్ క్వశ్చన్, కింది సంఖ్యలను దగ్గరి పదులకు సవరించి రాయండి. ఇక్కడ చూసారా, ఒక అంకెను సవరించాం ఫ్రెండ్స్. ఈ అంకెను సవరిస్తాను, మిగిలిన అంకెలను మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, సవరించే ముందు ఇలా ఒక్కట్లు పదులు వందలు వేలు పదివేలు అని రాసుకోవాలి, లేదా మనసులో అయినా చేసుకోవాలి. సో మనకు చెప్పింది ఏంటి, దగ్గరి పదులకు కాబట్టి మనం దీన్ని దగ్గరి పదులకు సవరిస్తే, పదులకు సవరించాలంటే పదికి కుడివైపున ఉండే అంకె ఐదు కంటే పెద్దదా చిన్నదా చూడాలి. ఇప్పుడు పదుల స్థానానికి కుడివైపున ఉన్న ఒక్కట్ల స్థానంలో ఐదు కంటే పెద్ద సంఖ్య ఆరు ఉంది. సో అప్పుడు మనం ఏం చేయాలి, మిగిలిన అంకెలను అలాగే రాసేస్తాం. పదుల స్థానానికి ప్లస్ వన్ యాడ్ చేస్తాం. ఎందుకంటే ఒక్కట్ల స్థానంలో ఐదు కంటే పెద్ద సంఖ్య ఉంటే పదుల స్థానానికి సవరిస్తున్నాం కాబట్టి పదుల స్థానానికి ప్లస్ వన్ యాడ్ చేస్తాం. అప్పుడు ప్లస్ వన్ యాడ్ చేస్తే నైన్ అనేది ఏమవుతుంది, టెన్ అవుతుంది. సో అప్పుడు ఈ టెన్ అనేది టెన్లో ఆ ఒకటిని తీసుకోపోయి సెవెన్ కింద వేసేస్తాం. అంటే ఇలా ఉంది కదా ఫ్రెండ్స్, ఇక్కడ ప్లస్ వన్ యాడ్ చేస్తాం, ఇది టెన్ అవుతుంది. ఈ టెన్ అనేది మళ్ళీ సెవెన్కి టెవెన్ సెవెన్ కింద వన్ పెట్టి ఈ విధంగా యాడ్ చేస్తాం. అప్పుడు రెండు ఇరవై ఐదు వేల ఎనిమిది వందల ఎనిమిది వందలు అవుతుంది. సో ఆన్సర్ is ఇరవై ఐదు వేల ఎనిమిది వందలు. ఈ విధంగా పదులకు సవరించినప్పుడు ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూద్దాం, మిగిలిన ప్రాబ్లమ్స్ మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ ప్రాబ్లంలో. ఇప్పుడు సెకండ్ ప్రాబ్లం చూద్దాం. కింది సంఖ్యలను దగ్గరి వందలకు సవరించి రాయండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ముందుగానే చెప్పుకున్నాం కదా, సవరించేటప్పుడు ఇలా మనసులో అయినా అనుకోండి, ఒకట్లు పదులు వందలు వేలు అని. వందల స్థానానికి సవరిస్తున్నాం కాబట్టి ఈ వందల స్థానంలో కుడివైపు ఉండే అంకె పదుల స్థానం, పదుల స్థానంలో ఒకటి అనేది ఉంది. ఒకటి ఐదు కంటే చిన్నది కాబట్టి ఫైవ్ ఎయిట్ అలాగే రాసేస్తాం. మిగిలిన అంకెల ప్లేస్లో జీరో పెట్టేస్తాం. సో దగ్గరి వందలకు సవరించగా ఐదు వేల ఎనిమిది వందల పద్నాలుగుని దగ్గరి వందలకు సవరించగా ఐదు వేల ఎనిమిది వందలు ఆన్సర్ వచ్చింది ఫ్రెండ్స్. ఓకే, మిగిలిన వాటిని మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, ఇంతకుముందు ప్రాబ్లంలో లాగే ఇక్కడ కూడా ఏడు వందల తొంభై ఆరు మనం వందలకు సవరిస్తాం కదా, వందలకు కుడివైపు స్థానంలో తొమ్మిది ఉంది. తొమ్మిదికి అంటే ఐదు అనే ఐదు కంటే తొమ్మిది ఎక్కువ కాబట్టి, ఐదు కంటే తొమ్మిది ఎక్కువ కాబట్టి మనం వందల స్థానానికి ప్లస్ వన్ యాడ్ చేస్తాం. ఓకే, అప్పుడు ప్లస్ వన్ యాడ్ చేస్తే ఎనిమిది వందలు అవుతుంది. చూసారా, ఈ విధంగా దగ్గరి వందలకు సవరించాం. అలాగే మిగిలిన ప్రాబ్లమ్స్ కూడా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ క్వశ్చన్, కింది సంఖ్యలను దగ్గరి వందలకు సవరించి రాయండి. సో కింది సంఖ్యలను దగ్గరి వందలకు సవరించి రాయండి. ఇక్కడ చూసారా, ఈ అంకెను సవరిద్దాం దగ్గరి వందలకు. ఇప్పుడు సవరించేటప్పుడు వందల ప్లేస్లో ఏముంది, ఫోర్ ఉంది. ఇక్కడ దానికి కుడివైపు ఉండే ప్లేస్లో పదుల ప్లేస్లో ఆరు ఉంది. ఐదు కంటే ఆరు పెద్దది కాబట్టి వందల స్థానానికి మనం ప్లస్ వన్ యాడ్ చేస్తాం. సో వందల స్థానంలో ఫోర్ ఉంది కదా, ఫోర్ ప్లస్ వన్, సో ఇది ఫైవ్ అయిపోతుంది అప్పుడు. ఓకే, అప్పుడు ఆన్సర్ ఏమొస్తుంది, ఇరవై ఐదు వేల ఐదు వందల. మిగిలిన ప్లేస్లో జూ జీరోస్ పెట్టేస్తాం ఫ్రెండ్స్. అప్పుడు మనం సవరించామని చెప్పవచ్చు. సో ఇరవై ఐదు వేల ఐదు వందలు అనేది ఇరవై ఐదు వేల నాలుగు వందల అరవై మూడు సవరించిన సంఖ్య. సో ఎంతకు సవరించాం, వందలకి సవరించాం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, మిగిలినవి మీరు ట్రై చేయండి. కింది ఇవ్వబడిన ప్రతి సంఖ్యల జత మధ్య లెస్ దాన్, గ్రేటర్ దాన్ లేదా ఈక్వల్ టు అనేలను ఉపయోగించి వాటిని పోల్చండి. ఓకే, ఇవి మనం మనకు చాలా ఈజీ కదా. సో నైన్ అనేది పెద్దది, సో బాణం గుర్తు ఫైవ్ వైపు సూచించాలి. అంటే దీన్ని బాణం గుర్తు అని అనకూడదు, గ్రేటర్ దాన్ అని అనాలి. Okay, nine greater than five. Next ఇక్కడ చూసారా, ట్వంటీ వన్ థర్టీ నైన్, వీటిలో పెద్దది థర్టీ నైన్ కాబట్టి twenty one less than thirty nine. మనకు ఇంగ్లీష్లో కొన్ ఇంగ్లీష్ కొద్దిగా అర్థమైతే దాంట్లోనే తెలిసిపోతుంది. లెస్ దాన్ అంటే తక్కువ, దేనికంటే తక్కువ, దాన్ అంటే థర్టీ నైన్ కంటే తక్కువ. సో థర్టీ నైన్ కంటే తక్కువ twenty one, so twenty one less than thirty nine. Okay, nine greater than, greater అంటే ఎక్కువ, దేనికంటే ఎక్కువ, ఫైవ్ కంటే ఎక్కువ అలాగా. నెక్స్ట్ ఇక్కడ చూసారా, four nought five, five nought four. So four nought five అనేది దేనికంటే తక్కువ, ఐదు వందల నాలుగు కంటే తక్కువ. ఈ విధంగా గుర్తు పెడతాం, లెస్ దాన్ గుర్తు. సో పదహైదు వందల అరవై ఐదు అనేది పదహైదు వందల అరవై ఐదుకి సమానం కాబట్టి ఈక్వల్ టు గుర్తు పెడతాం. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, పన్నెండు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది అలాగే ఈ ఇరవై ఐదు వేల నూట డెబ్బై ఎనిమిది. సో ఇరవై ఐదు వేల నూట డెబ్బై ఎనిమిది అనేది పెద్దది. అలాగే ఇక్కడ చూసారా, తొంభై వేల ఐదు వందల ఏడు, డెబ్బై వేల ఐదు వందల మూడు. సో తొంభై వేల ఐదు వందల ఏడు అనేది పెద్దది. ఇక్కడ చూసారా, నలభై రెండు వేల నూట డెబ్బై తొమ్మిది, నలభై రెండు వేల నూట డెబ్బై తొమ్మిది రెండు సమానం, ఈక్వల్ గుర్తు. అలాగే ఎనభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఆరు, అరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై తొమ్మిది. సో ఎనభై ఒక్క వేల నాలుగు వందల యాభై ఆరు అనేది పెద్దది. ఓకే ఫ్రెండ్స్, ఇలా గుర్తులు ఉపయోగించి రాయాలి. దిగువ ఇచ్చిన ఇవ్వబడిన సంఖ్యలను ఆరోహణ క్రమంలో రాయండి. ఆరోహణ క్రమం అంటే తెలుసు కదా ఫ్రెండ్స్, చిన్నవాటి నుంచి పెద్ద వాటికి. ఈ చిన్న అంకెలు అన్నీ మనకు చాలా ఈజీనే రాయడం, కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యో మాత్రం డిస్కస్ చేసుకుందాం. ఇక్కడ చూసారా, ఇరవై ఐదు వేలలోనే ఉన్నాయి నాలుగు సంఖ్యలు కూడా ఇరవై ఐదు వేలలోనే ఉన్నాయి. సో ఇలాంటప్పుడు మనం ఎలా గుర్తించాలి తొందరగా అంటే, ఇర ఇరవై ఐదు తర్వాత ఇరవై ఐదు వేల తర్వాత వందల స్థానంలో ఏ అంకె ఎక్కువ ఉందో అది పెద్దది. ఇక్కడ అడిగినది ఆరోహణ కాబట్టి చిన్నదాని నుంచి మనం రాసుకుంటూ వెళ్ళాలి. సో చిన్నది ఏదో గుర్తిద్దాం. వందల స్థానంలో చిన్నది ఏది ఉంది? నాలుగు, ఇక్కడ ఇక్కడ తొమ్మిది, ఇక్కడ ఒకటి, ఇక్కడ సున్నా. సో వందల స్థానంలో అన్నిటికంటే చిన్నది ఇక్కడ జీరో ఉంది, ఇక్కడేమో వన్ ఉంది, ఇక్కడ నైన్ ఉంది, ఇక్కడ ఫోర్ ఉంది. సో ఆరోహణ క్రమం కాబట్టి చిన్నదాన్ని రాయాలి. చిన్నదాన్ని అంటే ఇరవై ఐదు వేల డెబ్బై రెండు ఫస్ట్. నెక్స్ట్ జీరో తర్వాత వందల స్థానంలో వన్ ఉంది, ఇది ఇరవై ఐదు వేల నూట నాలుగు. నెక్స్ట్ తర్వాత వన్ తర్వాత ఫోర్ అనేది ఇరవై ఐదు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది. నెక్స్ట్ నైన్ ఉంది, ఇరవై ఐదు వేల తొమ్మిది వందల పద్నాలుగు. ఓకే, ఈ విధంగా రాయాలి ఫ్రెండ్స్.
ఇంకా మీకు కన్ఫ్యూజ్ అయ్యేది ఎక్కువ ఇక్కడ ఈలో చూసారా, ఇక్కడ ముప్పై ఏడు వేలు ఉంది, ఇక్కడ డెబ్బై ఐదు వేలు, డెబ్బై నాలుగు వేలు, డెబ్బై మూడు వేలు. అంటే ఆరోహణ అంటే చిన్న నుంచి కదా, ఫస్ట్ ఇరవై సారీ డెబ్బై మూడు కాదు ఏడు వేల మూడు వందల తొంభై తొమ్మిది, ఏడు వేల నాలుగు వందల యాభై ఐదు అలా ఉన్నాయి. ఇది ఫస్ట్ ఆరోహణ క్రమం అంటే చిన్న సంఖ్య కదా, కాబట్టి రెండు వేల మూడు వందల అరవై ఒకటి చిన్న సంఖ్య, దాని తర్వాత చిన్న సంఖ్య ఇది, దీని తర్వాత చిన్న సంఖ్య ఏడు వేల మూడు వందల తొంభై తొమ్మిది, తర్వాత ఇది, తర్వాత ఇది రాయాలి ఫ్రెండ్స్ ఈ విధంగా ఆరోహణ క్రమంలో. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూస్తాం ఫ్రెండ్స్. దిగువ ఇవ్వబడిన సంఖ్యలను అవరోహణ క్రమంలో రాయండి. ఓకే, అవరోహణ క్రమం అంటే తెలుసు కదా, పెద్ద సంఖ్య నుంచి చిన్న సంఖ్యకు రాయడం. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇంతకు ముందు లాగే కన్ఫ్యూజ్ అయ్యేలాగా ఇచ్చారు. ఇక్కడ ఫిఫ్టీ సెవెన్ మనం ఫస్ట్ పోల్చుకోవాల్సింది ఫస్ట్ ప్లేస్లో ఏ ఉన్నాయో చూసుకోవాలి. ఇక్కడ అన్నిట్లోనూ ఫైవ్ ఫైవే ఉంది కాబట్టి నెక్స్ట్ సంఖ్య చూసుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ సంఖ్య కూడా సెవెన్ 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 ఉంది. ఇది తెలుసుకో, అన్నీ సేమ్ ఉన్నాయి కాబట్టి నెక్స్ట్ స్థానంలో వందల స్థానంలో ఎయిట్ ఉంది, ఇక్కడ ఎయిట్ ఉంది, ఇక్కడ ఎయిట్ ఉంది, ఇక్కడ ఎయిట్ ఉంది, లాస్ట్లో కూడా ఎయిట్ ఉంది. సో నెక్స్ట్ పదుల స్థానంలో పదుల స్థానంలో ఏది పెద్ద అంకె ఉంటుందో అదే ఫస్ట్ రాయాలి, ఆ సంఖ్యనే ఫస్ట్ రాయాలి. సో ఇక్కడ చూస్తే త్రీ ఉంది, అలాగే ఇక్కడ చూసినా కూడా త్రీ ఉంది. సో ఏం చేయాలి మనం, ఇప్పుడు ఒక్కట్ల స్థానంలో చూడాలి. ఈ రెండు అంకెల్లో ఒక్కట్ల స్థానంలో చూడాలి. ఇక్కడ మూడు ఉంది, ఇక్కడ మూడు ఉంది. ఈ రెండిట్లో ఏది పెద్ద అంకె అంటే ఇది. సో ఇది ఒక్కట్ల స్థానంలో రెండు ఉంది, ఇక్కడ ఒక్కట్ల స్థానంలో జీరో ఉంది కాబట్టి ఈ అంకెని మొదట రాస్తాం, పెద్ద అంకె కాబట్టి యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు. ఓకే, దీనికంటే చిన్నది ఇది. సో యాభై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై. ఓకే, ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసారా, ఇంకా మూడు మిగిలిన మూడు సంఖ్యల్లో పదుల స్థానంలో టూ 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 ఉన్నాయి. ఓకే, అయితే ఒక్కట్ల స్థానంలో ఏమున్నాయి, ఇక్కడ జీరో ఉంది, సారీ ఇది ఆల్రెడీ అయిపోయింది. ఇక్కడ జీరో ఉంది, ఇక్కడ ఫైవ్ ఉంది, ఇక్కడ త్రీ ఉంది. సో మనం ఎక్కువ ఉండేదాన్ని రాయాలి, అంటే ఐ యాభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు. ఓకే, సో యాభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు కామా మిగిలినది యాభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు కామా లాస్ట్ యాభై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై. ఇక్కడ చూసారా, ముప్పై రెండు, ముప్పై, ఇరవై ఐదు, ఇరవై మూడు, ఇరవై. ఈ విధంగా ఎక్కువ నుంచి తక్కువకు రావాలి. అన్నీ సేమ్ ఉన్నప్పుడు, అన్ని అంకెలు సేమ్ ఉన్నప్పుడు, ఒక స్థానంలో అన్ని అంకెలు సేమ్ ఉన్నప్పుడు మిగిలిన స్థానాన్ని దాని తర్వాతి స్థానాన్ని పోల్చాలి. అక్కడ కూడా సేమ్ ఉంటే దాని తర్వాతి స్థానాన్ని పోల్చాలి. ఈ విధంగా మనం అవరోహణ క్రమం, ఆరోహణ క్రమం రాయాలి ఫ్రెండ్స్. ఓకే, నెక్స్ట్ చూద్దాం. జమ ఖర్చులను పరిశీలించండి. నాగయ్య బ్యాంకు పాస్ పుస్తకంలోని జమ ఖర్చులను సాయికి కింది విధంగా వివరించాడు. సో వివిధ తేదీలలో వివిధ జమ ఖర్చులు ఉన్నాయి. ఇక్కడ నిల్వ, పెన్షన్, నిల్ ఇంత నిల్వకి ఇంత పెన్షన్ వచ్చింది, దాన్ని యాడ్ చేసి ఇక్కడ చూ చెప్పారు. ఓకే, ఇక్కడ ఉదాహరణ చూడండి. ఇక్కడ ఆల్రెడీ నిల్వ ఉంది. తర్వాత గ్రోసరీ ఖర్చు అని కొంత సొమ్మును విత్డ్రా చేశారు. సో ఇందులో నుంచి నిల్వ ఇంత ఉంది, దీంట్లో నుంచి ఇంత తీసేస్తారు ఖర్చుని. అప్పుడు మనకి నా నాలుగు వేల ఆరు వందల నలభై మూడు వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నిల్వలోని మిగతా ఖర్చులను పరిశీలిద్దామని ఈ విధంగా ఇచ్చారు ఫ్రెండ్స్. తీ తీసివేతలు ఇవన్నీ మనం ఈజీగా చేయగలం. ఇప్పుడు నెక్స్ట్ అభ్యాసం త్రీ నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. Thanks for watching.